యేసుప్రభు వారు పేతురుని చూసి సాతానా అంటారు. చాలా పెద్ద మాట కదా అది. సాతానా నా వెనుకకు పొమ్ము అంటే పేతురు ఒక మాట మాట్లాడితే పేతురు అనకుండా ఏమన్నారు ఆయన? సాతానా అన్నారు. ఎందుకన్నారంటే పేతురు ఆ సాతాను ప్రేరేపణకు లొంగిపోతున్నాడు. పేతురు సాతాను కాదు, పేతురు ఆ మాట పలకటానికి కారణం సాతాను. పేతురు సాతాను కాదు అక్కడ. ఇది నీకు దూరం అవునుగాక, ఇది నీకు జరగకూడదు, ఎప్పటికీ అవ్వకూడదు, ఇలాగా నువ్వు మరణించకూడదు, నువ్వు సిలువెక్కకూడదు అన్నట్టు మాట్లాడతాడనమాట. అప్పుడు ప్రభు అంటారు, సాతానా నా వెనుకకు పొమ్ము అంటారు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? పేతురు గారిలో పరిపూర్ణత ఇంకా లేదు, పేతురు గారు ఇంకా సంపూర్ణులు కాలేదు. అంతెందుకండి, పెరుగు తోడు పెడతారా రోజు? నైట్ ఎన్ని గంటలకు తోడు పెడతారు పెరుగు? పొద్దున్న తినాలంటే నైట్ 8 గంటలకి, సాయంత్రం తినాలంటే పొద్దున్న ఎన్ని గంటలకి? 7 ఆ టైంకి. ఇప్పుడు మీరు 7 గంటలకి తోడు చొక్కేశారు పెరుగులో, నేను 8 గంటలకు వచ్చి నాకు పెరుగు వడ్డిచ్చి అన్నాను, ఏమంటారు? ఇంకా పెరుగు తోడుకోలేదు అంటారు. ఇప్పుడు అది పెరుగు కాదా? పెరుగే. నువ్వేం తోడు పెట్టావని చెప్తావు మాటకి? పెరుగు తోడు పెట్టానని చెప్తున్నావు, కానీ ఇంకా అది పూర్తి పెరుగు కాదు. ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆ ప్రాసెస్ జరగడానికి టైం ఇస్తే అదేమవుతుంది? పర్టికులర్ టైంకి పెరుగు అవుతుంది. ప్రస్తుతానికి పెరుగు కాదంటే పెరుగే. నువ్వు పెరుగు తినాలి అని అనుకున్నప్పుడు ఒకప్పుడు తోడు పెట్టావు, కొంత టైం ఆగావు, ఆ తర్వాత నువ్వు పెరుగేసుకుని భోజనం చేసావు. ఇన్ the same sense మార్పు మొదలైంది. మారు మనస్సు పొందా, మొదటి అడుగు బాప్తిస్మం తీసేసుకున్నా. ఎప్పుడైతే బాప్తిస్మం తీసేసుకున్నానో పరిశుద్ధాత్మ సహవాసంలోకి అడుగుపెట్టా, అంటే తోడుచుక్క కలిసింది నాలో. పరిశుద్ధాత్మ సహవాసంలోకి ఎప్పుడైతే అడుగు పెట్టేశానో అక్కడి నుంచి ప్రాసెస్ మొదలవుతుంది. దినదినము దినదినము ఏమవుతున్నావు? నూతన పరచబడుతున్నావు. చాలామంది ఏమంటారు తెలుసా? పెరుగు తోడుకున్నాక తోడు చొక్కేస్తానని అంటారు. అసలు ఏమైనా అర్థం ఉందా దానికి? బాగా ఏదో అయిపోయాక అప్పుడు బాప్తిస్మం తీసుకుంటాడంటే ఈ బిడ్డ. నాకు ఇలాంటి వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది అంటే, లారీ వచ్చి గుద్దేసింది, రోడ్డు మీద పడ్డావు, రక్తం పోతుంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? హాస్పిటల్కి వెళ్ళాలి. అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ ఎక్కాలి. కానీ పడుకున్నాడు అంటాడు, హాస్పిటల్కి అప్పుడే వద్దులే బ్రదర్, కొంచెం తగ్గాక వెళ్దాం బ్రదర్, ఇక్కడ ఏదో ఒకటి చేసుకుని తగ్గించుకుంటా. ఏం చేస్తావు? ఏం చేసి తగ్గించుకుంటావు? రక్తం పోతుంది, ఎముకలు ఇరిగిపోని, అలా వదిలేస్తే చస్తావు. ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళితే మంచిదా, అక్కడ ఉండి ఏమైనా తగ్గించుకుంటావా? ముందు అంబులెన్స్ ఎక్కి సావు, తీసుకెళ్ళి నేను హాస్పిటల్లో పడేసి ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ట్రీట్మెంట్ మొదలయ్యాక మెల్లిమెల్లిగా అక్కడ తగ్గుద్ది. ఇక్కడ నువ్వు ఒక్క రోజులో తగ్గడానికి ఏమి లేదు. ఇక్కడ ఏ మనిషి ఒక్క రోజులో పరిపూర్ణుడు కాడు, ఏ మనిషి ఒక్క రోజులో పవిత్రుడు కాడు.